పలికే దేవుడు శ్రీకృష్ణుడు. రాజస్థాన్లో రమేష్ అనే అతనికి ఒక మందుల దుకాణం ఉంది. షాపులో ఒక మూలన శ్రీకృష్ణుడి చిన్న చిత్రం ఉంది. ప్రతిరోజు దుకాణం తెరిచిన తర్వాత తన చేతులు కడుక్కొని ఆ దేవుని బొమ్మను శుభ్రం చేసి దీపం, ధూపం మొదలైన వాటిని చాలా భక్తితో వెలిగించేవాడు. అతనికి రాకేష్ అనే ఒక కొడుకు ఉన్నాడు. తన చదువు పూర్తి చేసి తండ్రితో పాటు దుకాణంలోనే కూర్చునేవాడు. తన తండ్రి రోజు ఇదంతా చేయడం చూస్తూ ఉండేవాడు. నవీన యుగంలో చదువుకున్న యువకుడు అవడం వల్ల తన తండ్రికి దేవుడు అంటూ ఎవరూ లేరని, ఇదంతా మన మనసు యొక్క భ్రమ అని వివరించేవాడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందని సైన్స్ రుజువు చేసిందని చెప్తూ ఇలా ప్రతిరోజు సైన్స్ నుండి కొత్త ఉదాహరణలు ఇస్తూ దేవుడు లేడు అని నిరూపించడానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. తండ్రి అతనిని ఆప్యాయంగా చూసి నవ్వేవాడు తప్ప ఈ అంశంపై వాదించడానికి లేదా చర్చించడానికి ఇష్టపడేవాడు కాదు. కాలం గడిచే కొద్దీ తండ్రి వృద్ధుడయ్యాడు. ఇప్పుడు తన అంతం ఆసన్నమైందని బహుశా అతను తెలుసుకుని ఉంటాడు. ఒకరోజు తన కొడుకుతో ఇలా అన్నాడు. నాయనా, నువ్వు భగవంతుని నమ్మినా నమ్మకపోయినా నువ్వు కష్టపడి పనిచేస్తూ దయతో నిజాయితీగా ఉంటే చాలు. అయితే నేను చెప్పే ఈ ఒక్క మాట విని పాటిస్తావా? కొడుకు అలాగే నాన్న, తప్పకుండా పాటిస్తాను అని అన్నాడు. తండ్రి ఈ విధంగా చెప్పాడు. నాయనా, నా మరణానంతరం ప్రతిరోజు దుకాణంలో ఉన్న దేవుని బొమ్మను శుభ్రం చెయ్యి. రెండవది, నువ్వు ఎప్పుడైనా ఏదైనా సమస్యలో ఇరుక్కుంటే చేతులు రెండూ జోడించి శ్రీకృష్ణుడికి నీ సమస్యను చెప్పుకో. నేను చెప్పినట్లు ఈ ఒక్క పని చెయ్యి చాలు. కొడుకు ఒప్పుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత తండ్రి చనిపోయాడు. కాలం అలా గడిచిపోతూ ఉంది. ఒకరోజు జోరున వర్షం కురుస్తోంది. రాకేష్ రోజంతా షాపులో కూర్చునే ఉన్నాడు. కస్టమర్లు కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఆపై కరెంటు కూడా వస్తూ పోతూ ఇబ్బంది పెడుతోంది. అకస్మాత్తుగా వర్షంలో తడుస్తూ ఓ కుర్రాడు పరుగు పరుగున వచ్చి, అన్నా, ఈ మందు కావాలి, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, వెంటనే ఈ మందు నాలుగు చెంచాలు వేస్తేనే అమ్మ బతుకుతుందని డాక్టర్ చెప్పారు, నీ దగ్గర ఈ మందు ఉందా అని అడిగాడు. రాకేష్ ఆ బాలుడు ఇచ్చిన మందుల చీటీ చూసి వెంటనే ఆ నా దగ్గర ఉంది అని వెంటనే తీసి ఇచ్చాడు. బాలుడు చాలా సంతోషించి వెంటనే మందు సీసాతో వెళ్ళిపోయాడు. అయితే ఇది ఏమిటి? అబ్బాయి వెళ్ళిన కొద్దిసేపటికే రాకేష్ కౌంటర్ వైపు చూడగానే చెమటలు పట్టాయి. కొద్దిసేపటి క్రితం ఓ కస్టమర్ ఎలుకల మందు సీసా తిరిగి ఇచ్చేసి వెళ్ళాడు. లైట్లు వెలగకపోవడంతో లైట్లు వచ్చిన తర్వాత దాన్ని సరైన స్థలంలో పెడదామని భావించి రాకేష్ కౌంటర్పై ఆ సీసాను అలాగే వదిలేశాడు. అయితే మందు కోసం వచ్చిన ఈ బాలుడు మందు సీసాకు బదులు ఎలుకల మందు సీసాను తీసుకెళ్లాడు. ఆ బాలుడు నిరక్షరాస్యుడు కూడా.
ఓరి భగవంతుడా అని రాకేష్ నోటి నుండి అసంకల్పితంగా ఆ మాటలు వెలువడ్డాయి. ఏమిటి ఈ విపత్తు అనుకొని అప్పుడు తన తండ్రి మాటలు గుర్తుకొచ్చి వెంటనే ముకుళిత హస్తాలతో బరువెక్కిన హృదయంతో శ్రీకృష్ణుని చిత్రపటం ముందు ప్రార్థించడం ప్రారంభించాడు. ఓ ప్రభూ, మీరు ఉన్నారని తండ్రి ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. మీరు నిజంగా ఉన్నట్లయితే దయచేసి ఈరోజు ఈ అవాంఛనీయ సంఘటన జరగనివ్వకండి. తన కొడుకు చేతిలో నుండి తల్లిని విషం త్రాగనివ్వకండి. ప్రభూ, ఆ విషాన్ని తాగనివ్వకండి. అంతలో అన్నా అని అప్పుడే వెనక నుంచి ఒక గొంతు వినిపించింది. అన్నా, నేను బురదలో జారిపడిపోయాను. మందు సీసా కూడా పగిలిపోయింది. దయచేసి నాకు మరో సీసా ఇవ్వవా అని అడిగాడు. ప్రేమపూరితమైన చిరునవ్వుతో ఉన్న భగవంతుని చిత్రాన్ని చూస్తుండగా రాకేష్ ముఖంపై కన్నీళ్లు కారడం మొదలయ్యాయి. ఈరోజు ఈ సమస్త విశ్వాన్ని నడిపేవారు ఎవరో ఉన్నారని అతనిలో ఒక విశ్వాసం మేల్కొంది. కొందరు ఆయన్ని భగవంతుడంటే మరికొందరు సర్వోన్నతుడు అంటారు. కొందరు సర్వవ్యాపి అని, మరికొందరు దైవిక శక్తి అని అంటారు. ప్రేమ భక్తితో నిండిన హృదయంతో చేసిన ప్రార్థన ఎప్పుడూ ఆలకించబడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు వాటిని సర్దుకొని అన్ని బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. జై శ్రీకృష్ణ.